Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు మన వీడియోలో ఒక మంచి రెసిపీని అయితే మీ అందరికీ షేర్ చేసేసుకుంటున్నాను. సో మటన్ అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేసి చెప్పేయండి. బట్ నాకైతే ఇష్టం ఉండదండి. ఎందుకు అని అంటే ఏమో తెలీదు, చిన్నప్పటి నుంచి అలవాటైతే లేదు. మటన్ ఎప్పుడు తిన్ తినను కూడాను. నేను ఎక్కువ తినేది చికెన్, అలాగే ఫిష్, అలా అంటే సీ ఫుడ్ ఏదైనా తింటానండి. సో మటన్ అంటే అందరికీ ఇష్టమే. సో అందులో మా వారికి కూడా చాలా ఇష్టం అనమాట. ఎప్పుడూ ట్రై చేద్దామన్నాను, నాకంత పర్ఫెక్ట్గా అయితే రాదండి. సో పిన్ని అయితే చాలా బాగా చేస్తారు మటన్ అయితే. ఎప్పుడైనా పిన్ని చేసేటప్పుడు మాకు అంటే మా ఆయనకి ఇస్తూ ఉంటారు, తింటుంటారు అనమాట. నేనైతే ట్రై చేయడానికి ఏమో మరి అంత నచ్చదు కాబట్టి అంత పర్ఫెక్ట్గా రాదేమో అన్నట్టుగా అనిపించేసింది. సో ఈసారి ఎలాగైనా పిన్ని దగ్గర నేర్చుకోవాలనేసి తన దగ్గర అయితే అంటే తను చేస్తుంటే రెసిపీని అయితే వీడియో తీసేసుకున్నానండి. సో నాలాగే ఎవరైనా సరే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కంపల్సరీ ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. చాలా చాలా ఈజీగా ఉంటుంది. అంటే కొన్ని కొన్ని ప్రొసీజర్లు ఫాలో అయితే మనం మటన్ కర్రీ ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఇక్కడ రెండు కేజీల మటన్ అయితే తీసుకున్నాము. దానికి తగ్గట్టుగా ఇవన్నీ అంటే మసాలాలు కానీ ఏవైనా వేసుకోవడానికి చూపిస్తున్నాను. రెండు కేజీల మటన్కి ఒక హాఫ్ చిప్ప వరకు కొబ్బరి, అలాగే పుదీనా ఒక కట్ట అనుకోండి, గుప్పెడు అనుకోండి, కొత్తిమీర ఒక గుప్పెడు, అలాగే లవంగాలు ఒక పది, చెక్క ఒక పది ముక్కలు అనమాట. ఇక్కడ ఒక ఇరవై వరకు మిరపకాయలు, ఎండు మిరపకాయలు, ఒక పది వరకు పచ్చిమిరపకాయలు, ఒక ఒక రెండు ఇంచుల వరకు అల్లము, తర్వాత ఒక పెద్ద వెల్లుల్లి రెబ్బలు ఒలిచేసుకోండి. గసగసాలు ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఉల్లిపాయలు ఒక మూడు మీడియం సైజు, నాలుగు టమాటోలు మీడియం సైజులో అనుకోండి. సో ఇలా ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ పెట్టుకొని మనం రెడీ చేసుకోవాలన్నమాట.
తర్వాత ఒక కడాయి పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి అది కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవడానికి ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని మొదటగా పచ్చిమిరపకాయలను అయితే వేయించుకుంటున్నారు పిన్ని. సో పచ్చిమిరపకాయలు కాస్త పచ్చివాసన పోయేలాగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేలాగా వేయించేసి పెట్టేసుకోవాలన్నమాట. లైట్ కలర్ చేంజ్ అవ్వాలి అంతేనండి, మరి మాడిపోయేంత వరకు వేయించొద్దు. స్లో ఫ్లేమ్లో చూసుకోండి, స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలన్నమాట. మిరపకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత అవి తీసి పక్కన పెట్టేసుకోండి. అదే ఆయిల్లోకి చెక్క మొగ్గ రెండింటిని ఫ్రై చేసుకోవాలి. దానిలోకి ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా వేసి ఫ్రై చేసేసుకోవాలి. అందులోకి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలండి. ఇక్కడ మీరు గమనించుకోవాల్సింది ఏంటి అంటే మటన్ మనం క్వాంటిటీ ఎంత తీసుకుంటామో దాన్ని బట్టి ఇవి పెరగచ్చు, అలాగే తరగచ్చు అనమాట. ఇంత క్వాంటిటీ వేయాలని ఏం లేదు. సో మసాలా అయితే ప్రిపరేషన్ ఇలాగే ఉంటుందండి. మీకు ఒకవేళ ఇది రెండు కేజీలకు తగ్గట్టుగా చేస్తున్నాం కదా, ఒకవేళ వన్ కేజీకి అయితే ఇందులో హాఫ్ తీసేయాలన్నమాట. హాఫ్ భాగం వరకు తీసుకొని సేమ్ ప్రొసీజర్, ఓకేనా. సో ఒకవేళ దానికన్నా ఎక్కువ అయినట్లయితే కొంచెం దానికన్నా ఎక్కువ మసాలాలు కానీ ఇంగ్రీడియంట్స్ కానీ తీసుకోవాలి ఎక్కువ. సో ఇప్పుడైతే అల్లం కూడా వేసేసి ఫ్రై చేసేసుకున్నామండి. ఇవన్నీ మంచిగా దోరగా వేయించుకోవాలన్నమాట. అంటే మసాలా అనేది ఘమ ఘమ ఘమలాడాలన్నమాట. ఫ్రై చేస్తుంటేనే మనకి ఆ ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇందులోకి పుదీనా విడిపించుకున్నాం కదా, అంటే పుదీనా ఆకులను కూడా వేసేసుకోవాలి. అందులోకి కొత్తిమీరని కూడాను వేసేసేయండి. వేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా స్లో ఫ్లేమ్లో, మరీ స్లో అయిపోతే కొంచెం హై ఫ్లేమ్లో ఇలా వేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చెప్పడం మర్చిపోయాను, గసగసాలు కూడాను వేసేసామండి. సో అది కూడాను ఫ్రై చేసేసుకుంటున్నాము. అలాగే టమాటో ముక్కలను కూడాను చివరాఖరిలో వేసేసుకోవాలి. అవి కూడా కొంచెం మెత్తగా అయితే సరిపోతుంది. తర్వాత దానికి దానిలోకి కొబ్బరి ఫైనల్ టచ్ అన్నమాట. కొబ్బరి మరీ వేగిపోవాల్సిన అవసరం లేదు, కొంచెం వేడి చేసుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ ఇందులో కలిసిపోతే సరిపోతుంది అనమాట. చివరాఖరిలో ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఇది మసాలా అనేది చల్లార్చుకోవాలన్నమాట. మిక్సీకి వేసుకోవడానికి రెడీ చేసుకోవాలి. సో ఇప్పుడైతే మసాలా ఇంగ్రీడియంట్స్ చల్లారేలోపు మనం మటన్ అయితే శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగే కడిగేక ముందు నీట్గా ఇలా చిన్న చిన్న పీసెస్ అయితే చేసేసుకుంటున్నారండి పిన్ అయితే. సో ఎందుకు అని అంటే మటన్ పెద్దవైతే అంటే ఒకటి ఒక ముక్క ఇంకొకలాగా పెద్దగా, ఒక ముక్క చిన్నగా అలా కాకుండా అన్నీ ఈవెన్గా కట్ చేసుకొని పెట్టుకుంటున్నారనమాట. ఎందుకంటే ఉప్పు కారాలన్నీ ఒకే విధంగా ఒకే రకంగా పట్టాలి అన్నట్టుగా. సో అర్థమై ఉంటుంది నేను చెప్పేది. ఆ విధంగా కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకుంటున్నారండి. ఇప్పుడైతే ఒక పెద్ద కుక్కర్ పెట్టేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసేసుకొని ఇందులోకి చెక్క మొగ్గ అంటే ఒక రెండు చెక్క మొక్క మొక్క వేసుకొని అందులో ఒక నాలుగు వేల లవంగాలు, ఒక పది మిరియాలు అలా వేసేయాలన్నమాట. అందులోకి ఒక ఆనియన్, పెద్ద సైజు ఆనియన్ చిన్న ముక్కలు కట్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. అందులోకే పుదీనా కూడా వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు, పావు కప్పు అనుకోండి పుదీనా, లేదా ఒక గుప్పిడి వేసుకోండి. సో ఇలా ఫ్రై అయిన ఉల్లిపాయల్లోకి శుభ్రంగా కడిగేసుకున్నాం కదా, ఆ మటన్ అయితే ఈ ఈ ఫ్రైలోకి వేసేసుకోవాలి, కుక్కర్ ప్యాన్లోకి. అలా మటన్ దానంతట అది బాగా ఫ్రై అయ్యి అందులోంచి వాటర్ అనేది పూర్తిగా వచ్చేసేయాలండి. వచ్చిన తర్వాత ఆయిల్ అనేది తేలుతుంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇంతలోగా అది ఫ్రై అవుతుంది. మనం ఇప్పుడు మసాలాని ప్రిపేర్ చేసేసుకుందాం. చల్లారిందనమాట. ఈ మసాలాని మిక్సీ జార్లోకి వేసుకొని ఒక మూడు నాలుగు స్పూన్ల గ ధనియాల పొడి మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా ఒక నాలుగు స్పూన్ల వరకు వేసుకొని గ్రైండ్ చేసుకొని మెత్తని పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలండి. ఇందులో మనం మటన్ని కలుపుతూ ఉండాలన్నమాట, ఎందుకంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కలుపుతూ ఈ పక్క మన పనులు మనం చేసుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా పేస్ట్ లాగా తయారు చేసేసుకోవాలన్నమాట మసాలాని. ఇదిగోండి ఇలా ఫైనల్గా ఇలా కనిపిస్తుంది అనమాట. మనం ఇందులో ఎక్స్ట్రా కారం అనేది యాడ్ చేయమండి, ఓన్లీ చిల్లీ అవి మనం వేసాం కదా మిరపకాయలు, అదే సరిపోతుంది. సో చూసారు కదా, నీరంతా బయటకు వచ్చేసి ఆయిల్ అనేది తేలిపోతుంది అనమాట. అయితే మనకి ఫ్రై అయిపోయిందని అర్థం అనమాట. సో ఆల్మోస్ట్ మనకి మటన్ అనేది ఫ్రై అయిపోయింది. ఇది ఫ్రై అయినంత వరకు మన టైం ప్రొసీజర్ అండి. తర్వాత మిగిలిందంతా చాలా ఈజీ అక్కడ వరకే. సో ఇలా ఫ్రై అయింది కదా, దీనిలోకి మనం రెడీ చేసుకున్నాం కదండి మసాలాని, ఆ మసాలా పేస్ట్ని ఈ మటన్లోకి వేసేయాలన్నమాట. సో ఎక్కడ నీరు అనేది లేకుండా మంచిగా ఫ్రై అయిపోయింది. మటన్ తీసుకునేటప్పుడు అంటే తీసుకునేటప్పుడు కూడాను కొంచెం లేత మటన్ అయితే బాగుంటుందండి. మనం చేసే రెసిపీ ఏదైనా అంటే మటన్ అనేది ఎంత చేసినా సరే గట్టి అనేది ఉంటుంది మటన్ అనేది, కొంచెం ముదురైతే. అందుకే తీసుకునేటప్పుడు కొంచెం లేత మటన్ అయితే బాగుంటుందన్నమాట. సో రుచికి తగ్గట్టు ఉప్పునైతే వేసుకుంటున్నారు. సో ఇక్కడ మా పిన్ని అయితే కల్లుప్పు అయితే వేసుకుంటున్నారు. అదైతే టే టేస్ట్కి కల్లుప్పు ఏ ఏ కర్రీలకైనా బాగుంటుందండి. కానీ ఇప్పుడు ఫ్రైలకి వాటికి కల్లుప్పు వేయాలంటే కొంచెం ఆలోచిస్తామన్నమాట. సో ఇలాంటి రెసిపీలకి వేసుకోవచ్చు మంచిగా. సో ఉప్పు కరిగేలాగా కలిపేసుకొని మనకి ముక్కలు మునిగేంత వరకు వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. వేసుకొని ఇది చక్కగా ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు చూసుకొని ఉప్పు కారాలు, ఒకవేళ ఉప్పు సరిపోకపోయినట్లయితే కొంచెం యాడ్ చేసేసుకోవాలి. కారం అయితే పర్ఫెక్ట్గా ఉందన్నమాట. సో ఉప్పు కూడా పర్ఫెక్ట్గా ఉంది, ఇంకొంచెం ఉప్పు పడే ఛాన్సెస్ ఉంది, వేసేసుకున్నారనమాట. సో ఫైనలీ ఇలా ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక నాలుగు విజిల్ వచ్చేలాగా ఉడికించేసుకుంటే మటన్ అయితే చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా ఇంకా నోట్లో వేస్తే కరిగిపోయేటట్టుగా ఉంటుందండి.
అంత ఈజీ. మటన్ అంటే కష్టపడ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడేలా తినొచ్చు, ట్రై చేయొచ్చు. సో మటన్ అయితే ఉడికిపోయింది చూసారా, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఈ మటన్తోని రాగి ముద్ద తింటే చాలా యమ్మీగా ఉంటుంది. మీలో ఎంతమందికి రాగి ముద్ద, మటన్ కర్రీ లేదా చికెన్ కర్రీ ఇష్టమో చెప్పండి. నాకు చికెన్ కర్రీ విత్ రాగి ముద్ద చాలా ఇష్టం అనమాట. సో మా నాన్నకైతే ఫేవరెట్ అనమాట రాగి ముద్ద విత్ మటన్ కర్రీ. ఎప్పుడు పిన్ని పిన్ని వాళ్ళ దగ్గరికి వచ్చినా సరే ఈ రెసిపీ అనేది చేపించుకుంటారు. సో అంత ఇష్టం అనమాట. పిన్నికి కూడాను, అంటే చిన్నానికి బాగా ఇష్టం అనమాట. అందువల్ల పిన్ని ఇవన్నీ బాగా చేస్తూ ఉంటారు. సో ముద్ద అయితే రెడీ అయిపోయింది. మటన్ కర్రీతో తింటే ఇంకా అదిరిపోతుందనమాట. ఇంకేంటి, మీరు కూడాను ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చింది, ఏం సంగతి అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా, ఎలాంటి రెసిపీలు కానీ వ్లాగ్స్ కానీ పెట్టినా మీ ముందుకు నోటిఫికేషన్ వెంటనే వచ్చేస్తుంది అనమాట. హ్యాపీగా మీరు చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. సో ఇక్కడితో ఈ వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. అంతేకాకుండా నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching. Keep smiling. Bye.